హాయ్ అండి, అందరు బాగున్నారా? నేనైతే ఈరోజు మా ఇంటి పక్కమ్మ నేను కలిసి గుంట దగ్గర గుంట garagara ఆకు కోసం అయితే పొలం దగ్గరికి అయితే వెళ్ళినాం. అమ్మకు తెలుసు కాబట్టి నేను మందారాకు కొబ్బరి నూనెలో ఉడు వేడి చేసుకొని పెట్టుకుందాం అన్నట్టుగా పోయినాం. పోతానం. మరి ఆకు ఉంటుందా లేదో చూడాలి. పోయినాం, దగ్గరికి అయితే పోయినాం. మేము పొలం దగ్గరికి అయితే చేరుకున్నాం. మొత్తం పొలం అయితే నీళ్లు పెట్టి దున్ని ఉంచిండు. ఇంకోసారి దున్ని నాట్లేస్తారన్నమాట. దూరం చూడండి, తుంగ తుంగ చెట్లు ఉన్నాయి. ఇక్కడ నుండి దూరంగా మాకు అవుపడింది, ఇల్లు అవుపడతలేదు. వాతావరణం అయితే బాగుంది. చెట్లు అన్నిటికీ లేవు. ఇంకా పోదానికి కూడా దారి లేదు. మా టామీ అయితే బురదంతా పోసుకుంది. ఇక కాసేపు వాతావరణం చూసినాము, తుంగ చెట్లను చూసినాము. ఇక్కడ నుండి దూరంగా ఒకటి లైన్గా అటు చుట్టూ ఎంత బాగుంది వాతావరణం, బ్లూ కలర్లో ఉంది కదా.
దీంట్లో కాలువ తీసిండ్రటగా.
వస్తుంది కదా, అగో వస్తానేగా నీళ్ళు. అక్కడ కాలువ చెరువు కాడికి పోతే అప్పుడు వా వాకింగ్ పోయినప్పుడు
ఇప్పుడు ఇప్పుడు ఎడకిట్టి వాళ్ళు పోతారు కదా, దొరికితే కిందికి వంకతల దాని కిందికి దొరకాలి.
చూసేద్దాం. అయితే ఇట్లా ఇప్పుడు ఇలా చూసినమ్మా చెట్లల్లో ఇట్లా ఏమి వాడని చెట్ల కాడ ఉంటుంది అని అంటే అందుకే అమ్మ ఉంటుంది
ఇది మొత్తం గాండ్ల పాపది. ఆడ చచ్చిపోయిండు, ముసలి చచ్చిపోయింది, కొడుకులు ఉన్నారు.
ఉంటుందేమో.
ఎవరు మనసు లేకుంటుంటే ఆ రిస్క్
మనిషి ఎవరైనా అంతే అమ్మ.
మనుషులు ఉండాలి కానీ లేకుంటే అంతే.
పచ్చని చెట్లల్లో వస్తాను మనం చూడు, మన మంచిగా ఉంటుంది మన వీడియో. నీ చీర అయితే అలానే కలిసిపోయిందమ్మ.
గుంట గరగడాకు చెట్టు కోసం అయితే అమ్మ నేను చెట్లు మొత్తం గాలిచ్చినాము. అక్కడ కూడా లేదు. తుమ్మ చెట్లు ఉంటుంది అటు గట్టు అని పోతే ఆడ కూడా లేదు. తిరిగి వస్తాను. పచ్చని చెట్లు, వాతావరణం ఎంత బాగుంది కదా. మా అమ్మ చీర అయితే మొత్తం చెట్లలోనే కలిసిపోయింది. ఇక ఇద్దరం అయితే ఇక వెంటనే వెనక్కి తిరిగి అయితే వస్తున్నాం. ఇక్కడ ఎంపల చెట్లు చాలా ఉన్నాయి చూడండి.
ఇవన్నీ ఎంపల చెట్లా?
అవన్నీ
ఒకటి కావాలంటే బతుకమ్మ అప్పుడు దొరకదు కానీ ఇవన్నీ ఎంపల చెట్లు బాగానే ఉన్నాయి.
చెట్టు పెడగట.
పూజకు ఎంపల చెట్టే పెడతారు ఎందుకో, అన్ని ఎంపల చెట్లు కదా.
మొత్తం తిరిగి తిరిగి అయితే ఇంటి దారి అయితే పట్టినాం. చెట్లు అయితే దొరకలేదండి. వేరే వేరే చోటుకి అయితే పోవాలి, పొలం దున్నిండ్రు కాబట్టి ఇటు చెట్లకి గట్లకి అయితే లేవు. వేరే చోటుకైతే రేపు ఇలా చిన్నగా ఇంటి దారి పెట్టిన. ఓకేనండి, వీడియో నచ్చింది అయితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. బాయ్ మరి.